హాయ్ హలో అండి, welcome back to my channel. నేను మీ Swathi Godavari అమ్మాయి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. అండ్ హోప్ మీరు అందరూ కూడా బాగున్నారు, సేఫ్గా ఉన్నారు అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే మీ అందరికీ thank you so much అండి. నాకైతే వన్ కే సబ్స్క్రైబర్స్ అయితే అయ్యారు. నా జర్నీ ఎలా అయింది అసలు ఫస్ట్ నుంచి కూడా ఈ త్రీ టూ మంత్స్లో ఎలా అయింది అనేది నేను చెప్తాను. ఫస్ట్ అయితే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే త్వరగా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే కామెంట్ కూడా చేయండి. సో ఫస్ట్ అయితే అసలు మనకి వ్యూస్ రావాలి అంటే ఏం చేయాలి, అండ్ కాపీరైట్ రాకుండా ఏం చేయాలి, మ్యూజిక్ పెడితే కాపీరైట్ అనేది వస్తుంది కదా, అది రాకుండా ఏం చేయాలి, అండ్ ఇంకొకటి ఏంటంటే సబ్స్క్రైబర్స్ పెరగాలంటే ఒక మంచి టిప్ ఏంటంటే షార్ట్స్ ఎక్కువ పెడుతూ ఉండాలి. షార్ట్స్ వల్లే సబ్స్క్రైబర్స్ అనేది పెరుగుతారు. లాంగ్ వీడియోస్ వల్ల అయితే నేనైతే చెప్తున్నాను హండ్రెడ్ పర్సెంట్లో టెన్ పర్సెంట్ మాత్రమే లాంగ్ వీడియోస్ వల్ల అయితే సబ్స్క్రైబర్స్ వస్తారు. కానీ అందరూ అంతా చూడరు కదా. షార్ట్స్ ఏంటంటే వాళ్ళకి నచ్చి ఆ కంటెంట్ నచ్చి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుంటారు. సో షార్ట్స్ వల్ల సబ్స్క్రైబర్స్ అనేది పెరుగుతారు, లాంగ్ వీడియోస్ వల్ల అయితే పెరగరు అని నేను చెప్తున్నాను. అంటే నేను అబ్జర్వ్ చేసింది నేను చెప్తున్నాను. సో ఫస్ట్ అయితే మనం షార్ట్స్ గురించే చెప్పుకుందాము. షార్ట్స్ ఏంటంటే నేను ఫస్ట్లో ఎలా పెట్టేదాన్ని తెలుసా, నాకు తక్కువ ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే నాకు తక్కువ టైంలోనే సబ్స్క్రైబర్స్ అనేది పెరిగారు. స్టార్టింగ్లో అయితే నాకు అసలు పెరగలేదు. స్టార్టింగ్లో ఎలా అంటే నేను అందరికీ షేర్ చేసి, లేకపోతే ఇంకా ఎవరైనా ఫ్రెండ్స్ ఉంటే చెప్పమని, ఇంకా మా ఫ్రెండ్స్ అలా అయితే నాకు స్టార్టింగ్లో పెరిగినాయి తప్ప వాటంతట వా అవే పెరగాలి సబ్స్క్రైబర్స్ అనేది. ఎవరి చేత చేపిస్తే ఎన్నని చేపిస్తాం, అవ్వదు కదా. స్టార్టింగ్లో అయితే అలాగే ఉంది నాకు ఒక హండ్రెడ్ వన్ ఫిఫ్టీ అంతే, ఇంకా అంతకుమించి చేయించలేరు. ఎంతమంది చేత చేపిస్తాం మనం చెప్పండి, అవ్వదు కదా. సో వాటంతట అవి పెరగాలి అంటే ఫస్ట్ కంటెంట్ ఉన్న వీడియోస్ పెట్ షార్ట్స్ అయితే పెట్టాలి, కంటెంట్ ఉన్న షార్ట్స్ పెట్టాలి. నేనేం చేశాను తెలుసా, ఈ వీడియో అంటే పెట్టేయాలి, నాకు అంటే అంతగా తెలియలేదు వీడియో అంటే ఏదో పెట్టేయాలి అంతే, ఏదో ఒకటి పెట్టేయాలని ఇంకేదో ఒకటి పెట్టేసేదాన్ని. ఇక్కడ ఏమైనా పాత వీడియోస్ ఉన్నాయి ఏమైనా మ్యూజిక్ పెట్టేసి పెట్టేసేదాన్ని. అసలు నాకు ఫైవ్ హండ్రెడ్ కంటే వ్యూస్ అయితే పెరిగాయి కాదు, ఫైవ్ హండ్రెడ్ దాటైతే వచ్చేది కాదు అసలు వ్యూస్ అయితే. చాలా ఫీల్ అయ్యేదాన్ని, ఏంటి అసలు వెళ్ళట్లేదు అని. తర్వాత ఇక్కడ జర్మనీలో అంటే కొన్ని కొన్ని ఉంటాయి కదా ఇక్కడ తెలియని విషయాలు, ఆ తర్వాత కుకింగ్ అని మధ్య మధ్యలో కుకింగ్ అలా పెడుతూ ఉంటే నాకు థౌజండ్స్లో అయితే వ్యూస్ వచ్చినాయి. అలా అలాగా కొంచెం ముందుకు ముందుకి సబ్స్క్రైబర్స్ అయితే పెరిగినాయి నాకు. సో షార్ట్స్ వల్లే సబ్స్క్రైబర్స్ అనేది పెరుగుతారు. ఇంకొకటి ఏంటంటే స్టార్టింగ్లోనే మిలియన్స్లో అయితే రావు, మన లక్ ఉండాలంటే పెడతానే ఉండాలి, పెడుతూనే ఉండాలి. నాకు ఇప్పుడు వచ్చి అయితే మిలియన్స్లో రాలేదు షార్ట్స్, చెప్తున్నాను కదా. సబ్స్క్రైబర్స్ అయితే పెరిగారు కానీ మిలియన్స్లో ఒక్క షార్ట్ కూడా వెళ్ళలేదు. కానీ లాంగ్ వీడియోస్ వల్ల మనకి బాగా యూజ్ ఉంటుంది. మనకి ఇప్పుడు అంత కష్టపడతాం ఎందుకు, ఎంతో కొంత మనం ప్రతిఫలం రావాలనే కదా.
దాని నుంచి మనం కొంచెం ఎంత కష్టపడి పెడతామంటే ఏదో ఒకటి రావాలి, మనీ కొంచెం రావాలనే కదా ఎవరైనా అంత కష్టపడి చేస్తారు. సో లాంగ్ వీడియోస్ వల్ల అయితే మనకి యూజ్ ఉంటుందన్నమాట. లాంగ్ వీడియోస్ పెడుతూనే ఉండాలి, టూ డేస్కి ఒకసారైనా పెడుతూనే ఉండాలి. నేను అలాగే పెడుతున్నాను. స్టార్టింగ్లో నేను లాంగ్ వీడియోస్ పెట్టేదాన్ని కాదు అసలు. సరేలే ఇంకొంచెం అంటే చాలా కష్టం అనిపించేది స్టార్టింగ్లో, దాన్ని ఎడిట్ చేయడం, వీడియో తీయడం చాలా కష్టం అనిపించేది, ఎక్కువ పెట్టేదాన్ని కాదు. తర్వాత తర్వాత అలవాటు అయిపోయింది. ఇంకా పట్టుదల పట్టుదల అనేది వస్తుంది అనమాట. సో ఇంకా స్లోగా స్లోగా అలా పెడుతూనే ఉండాలి. టూ డేస్కి ఒకసారైనా పెడుతూ ఉంటే లాంగ్ వీడియోస్ వల్ల యూజ్ ఉంటుంది. షార్ట్స్ వల్ల సబ్స్క్రైబర్స్ పెరుగుతారు. మిలియన్స్లో వస్తే మానిటైజేషన్ అవుతుంది, కానీ వేలల్లో వస్తే మనీ అయితే రాదు. కానీ సబ్స్క్రైబర్స్ అయితే పెరుగుతారు. ఏదో ఒకటి యూజ్ అయితే ఉంటుంది. షార్ట్స్ వల్ల అయితే యూజ్ ఉంటుంది. మనీ రాకపోయినా సబ్స్క్రైబర్స్ అయినా పెరగాలి కదా మనకి. సో సబ్స్క్రైబర్స్ అయితే పెరుగుతారు. కంటెంట్ ఉన్న సబ్ షార్ట్స్ అయితే పెట్టాలి. అంటే కుకింగ్ కానీ లేకపోతే షాపింగ్ కానీ ఏదో ఒకటి మంచి కంటెంట్ ఉన్నది. ఇంట్లో కొంచెం మంది ఏదో ఒకటి చేస్తూ ఉంటారు కదా, అలాంటివి మంచి మంచివి. లేకపోతే ఆర్టిస్టులు ఉంటారు కదా, ఆర్టిస్ట్స్ ఉంటారు కదా, అలాంటివి కానీ మంచి మంచి పెడతా ఉంటే మంచి మంచి లొకేషన్స్ కూడా పెట్టచ్చు. పెడతా ఉంటే మంచి కంటెంట్ ఉండే వాళ్ళకి నచ్చి సబ్స్క్రైబ్ చేసుకుంటారనమాట. చెప్పలేము, మిలియన్స్లో కూడా వెళ్ళిపోవచ్చు, మనం చెప్పలేము. దా అది మనం అసలు చెప్పలేము, ఊహించలేము, ఒక్కొక్కసారి వెళ్ళిపోతూ ఉంటాయి. సో షార్ట్స్ అనేది ఎప్పుడూ పెడతానే ఉండాలి. డైలీ కనీసం ఒక్కటైనా పెడుతూనే ఉండాలి షార్ట్స్ అనేది. ఓకే, నాకు తెలిసిందైతే ఇదనమాట. అండ్ నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే పెద్ద వీడియోస్ దగ్గరకు వద్దాము. వీడియోస్ ఏంటంటే మనం ఇంకొక ఫోన్ ఉంటుంది కదా, మనం అప్లోడ్ చేసిన ఫోన్ కాకుండా ఆ ఫోన్ నుంచి మనం రిపీటెడ్గా పెడుతూ ఉంటే ఇంకొకరికి వెళ్తుందన్నమాట. అంటే వీళ్ళు ఎక్కువ చూస్తున్నారు వీడియో, ఈ వీడియో, సో ఇంకొకరికి రికమెండ్ అనేది చేస్తుంది యూట్యూబ్. అది మాత్రం పక్కా ఇంకొకరికి రికమెండ్ చేస్తుంది అనమాట. సో ఎక్కువ వేరే ఫోన్ నుంచి ఆన్లో పెట్టారనుకోండి రిపీటెడ్గా, కొంచెం ఓపికగా పెట్టాలన్నమాట. అది కూడా పెద్ద పని చెప్పాలంటే. దాన్ని మళ్ళీ తీసి పెట్టి పెట్టి అంటే అదే ఒక పని. పెడుతూ ఉంటే కొంచెం రిపీటెడ్గా వెళ్తుందంట. నేను కూడా అబ్జర్వ్ చేశాను, నిజంగానే వెళ్తాయి. అలాగ కొంచెం ఓపికగా పెట్టాలి. అదైతే నేను అబ్జర్వ్ చేశాను అనమాట. అండ్ నాకు ఈ సబ్స్క్రైబర్స్ అయితే ఒక ఫోర్ ఫైవ్ డేస్లోనే బాగా పెరిగినాయి. స్టార్టింగ్లో నాకు ఏం పెరగలేదు. ఏదైనా సరే చెప్తున్నాను కదా, షార్ట్స్ ఏంటంటే ఒక్క వీడియో మార్చేస్తూ ఉంటుంది అనమాట. షార్ట్స్ అంటే వీడియోస్ ఏంటి, లాంగ్ వీడియోస్ ఏంటి, మనం పెడుతూనే ఉండాలి. అన్ని వీడియోస్ వెళ్ళిపోతాయి అని అయితే నేను చెప్పను. ప్రతి వీడియో వెళ్ళదు. పది వీడియోస్లో ఒక రెండు ఒకటి వీడియోస్ మాత్రమే అది బాగా వైరల్ అవుతుంది. ప్రతి వీడియో అయితే వెళ్ళదన్నమాట. సో ఒక మంచి వీడియో వెళ్ళినా చాలు, తర్వాత మనకి సబ్స్క్రైబర్స్ అనేది పెరుగుతారు. ఇంట్రెస్ట్ వచ్చి ఆహా బాగా బాగుంది వీడియో అని చెప్పేసి చూసినా చూస్తారు తర్వాత.
సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా ఓపెన్ చేసి అయితే చూడరు నాకు తెలిసి, ఎందుకంటే అందరికీ లాంగ్ వీడియోస్ చూడాలంటే టైం సరిపోదు కదా. సో ఇన్ని సబ్స్క్రైబర్స్ వచ్చినాయి కదా, ఇంతమంది చూసేయాలని అయితే లేదు లాంగ్ వీడియోస్. అంటే నేను అబ్జర్వ్ చేస్తున్నాను కదా, ప్రతి ఒక్కళ్ళు కా కొంచెంమంది ఖాళీ ఉంటుంది, కొంచెంమంది ఖాళీ ఉండదు, అందరూ చూడరు కదా. సో సబ్స్క్రైబర్స్ కూడా పెరగడం మంచిదే, లాంగ్ వీడియోస్ పెడుతూనే ఉండాలి, వాచ్ అవర్స్ పెరగాలి కదా. మరి మినిమం స్టార్టింగ్లో ఎన్ని వాచ్ అవర్స్ రావాలి, కనీసం త్రీ థౌజండ్ అయినా రావాలి. ఇప్పుడైతే మారింది కదా, త్రీ థౌజండ్ అయినా రావాలి మానిటైజేషన్ అవ్వాలంటే వన్ ఇయర్ లోపు, వన్ ఇయర్ లోపు త్రీ థౌజండ్ వాచ్ అవర్స్ రావాలి. త్రీ థౌజండ్ కంటే ఫోర్ థౌజండ్ వస్తే ఇంకా మంచిది, కొంచెం మంచిగా ఇంకా మంచి అమౌంట్ రావాలి అది అనుకుంటే ఫోర్ థౌజండ్ రావాలి వాచ్ అవర్స్. అండ్ వన్ ఇయర్కి సబ్స్క్రైబర్స్ అయితే ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ కదా ఇప్పుడు మార్చింది. వన్ ఇయర్కి ఫైవ్ హండ్రెడ్, ఎప్పుడు every year five hundred five hundred అయితే పెరుగుతూనే ఉండాలి. ఎవ్రీ ఇయర్ ప్రతి సంవత్సరం ఫైవ్ హండ్రెడ్ అయితే సబ్స్క్రైబర్స్ రావాలి. సో ఇదన్నమాట నాకు తెలిసినవి మీకు షేర్ చేసుకుంటున్నాను. మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ పెట్టండి, లాంగ్ వీడియోస్ కూడా పెడుతూనే ఉండండి. కుకింగ్ కానీ, లేకపోతే మీరు ఎక్కడైనా బయటకు ట్రిప్స్ వెళ్ళినా, షాపింగ్ అయినా, ఇంట్లో ఏ డే ఇన్ my life అని కొంచెం మంచి చేస్తూ ఉంటున్నారు కదా, అవి కూడా చేయొచ్చు. ప్రతిదీ పెట్టచ్చు అనమాట. లాంగ్ వీడియోస్ కూడా మినిమం ఒక టెన్ మినిట్స్ పెట్టినా టూ డేస్కి ఒకసారి టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ మీ ఇష్టం, వన్ అవర్ వరకు కూడా పెట్టచ్చు. మరీ వన్ అవర్ అయితే ఎవ్వరు చూడరు, స్కిప్ చేస్తారు. సో ఒక థర్టీ త్రీ మినిట్స్ వరకు థర్టీ మినిట్స్ అలా పెట్టచ్చు, పర్వాలేదు. అట్లీస్ట్ అంటే లాంగ్ వీడియోస్ ఏంటంటే మనకు తెలిసిన ఒక పది మంది చూసినా చాలు. లాంగ్ వీడియోస్ పది పదిహేను మంది చూసినా కంటిన్యూగా వాచ్ అవర్స్ అనేది పెరుగుతుంది. ప్రతి ఒక్కరు అయితే చూడరు, నేను చెప్తున్నాను కదా. ఇంకా అలా అయితే మనకి తిరిగే లేదనమాట. ప్రతి ఒక్కరు అయితే లాంగ్ వీడియోస్ అయితే కంటిన్యూగా చూడరు, కనీసం మనకు తెలిసిన ఒక పది పదిహేను మంది చూసినా చాలా. సో అందుకే లాంగ్ వీడియోస్ అనేది పెడుతూనే ఉండాలి. ఏమో మంచి కంటెంట్ ఉండి వాళ్ళకి తెలియని విషయాలు షేర్ చేసుకుంటే ఎంతమంది అయినా చూడొచ్చు అనమాట లాంగ్ వీడియోస్ కూడా. సో అది కూడా పెడుతూ ఉంటే ఒక్క వీడియో వెళ్ళిపోతూ ఉంటుంది, ఒక్క వీడియో చాలు వెళ్ళి మనకి తిరగడానికి. సో ఒక్క వీడియో అయినా వెళ్తుంది అనమాట, పెడుతూనే ఉండాలి. లాంగ్ వీడియోస్ పెట్టాలి, షార్ట్స్ అయితే డైలీ ఒక టూ are one అయినా పెట్టాలి. నేనైతే స్టార్టింగ్లో సరే ఏదో ఒకటి పెట్టాలి కదా అన్నట్టే పెట్టాను. అసలు నాకు నేను కూడా మంచి కంటెంట్ ఉన్న ఫస్ట్ నుంచి కంటెంట్ ఉన్న వీడియోస్ పెడితే నాకు కూడా సబ్స్క్రైబర్స్ పెరుగునేమో. స్టార్టింగ్లో నేను కూడా చెప్తున్నాను కదా, అంతగా పెట్టలేదు, అసలు సబ్స్క్రైబర్స్ అనేది పెరిగేరే పెరగలేదు. నాకు తక్కువ టైంలోనే సబ్స్క్రైబర్స్ పెరిగానని చెప్ పెరిగారు అని చెప్తాను. ఎందుకంటే త్రీ మంత్స్ అవుతుంది, కరెక్ట్గా త్రీ మంత్స్ అవుతుంది నేను స్టార్ట్ చేసి. ఈ త్రీ మంత్స్లో అసలు ఫస్ట్లో అయితే కంటెంట్ వీడియోస్ పెట్టలేదు నేను. ఎప్పుడైతే కంటెంట్ వాళ్ళకి తెలియని విషయాలన్నీ పెట్టానో నాకు అప్పుడే సబ్స్క్రైబర్స్ పెరిగారు. చూడండి కావాలంటే మీరు నా ఛానల్ ఓపెన్ చేసి అక్కడ షార్ట్స్కి వెళ్ళి చూడండి, ఇక్కడ మొత్తం అన్నీ నా వీడియోస్ ఉంటాయి జర్మనీలో కొన్ని కొన్ని, అవన్నీ పెడితేనే నాకు అప్పుడే సబ్స్క్రైబర్స్ ప్రతి వీడియోకి ఫిఫ్టీ సిక్స్టీ సబ్స్క్రైబర్స్ అయితే పెరిగారు నాకు ప్రతి వీడియోకి, అంటే కంటెంట్ ఉన్న వీడియోస్కి ప్రతిదానికి. సో మంచిగా కంటెంట్ ఉన్నాయి పెడితే వాళ్ళకి నచ్చి సబ్స్క్రైబర్స్ అనేది పెరుగుతారనమాట. సో నాకు తెలిసినవి అయితే ఇవి.
ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మనం కొన్ని కొన్ని షార్ట్స్కి మ్యూజిక్ పెట్టాలనుకోండి, కాపీరైట్ అనేది వచ్చేస్తుంది కదా, కాపీరైట్ అనేది వచ్చేస్తుంది. సో కాపీరైట్ రాకుండా ఏం చేయాలంటే యూట్యూబ్లో నుంచే మనం పోస్ట్ చేసేయాలి. యూట్యూబ్లో నుంచే మనం అక్కడ సాంగ్ సెర్చ్ చేసేసుకొని ఏ సాంగ్ కావాలో ఉంటాయి కదా, కొన్ని కొన్ని రీమిక్స్ ఇవ్వడు, కొన్ని కొన్ని రీమిక్స్ ఇస్తాడు. చూసుకొని మనం కొంచెం అందులో నుంచే మనం పెట్టేసుకోవచ్చు తెలుసా, అసలు కాపీరైట్ రాదు. నేను అలాగే చేస్తున్నాను, మ్యూజిక్ అలా పెడితే కాపీరైట్ రాదు షార్ట్స్కి. అండ్ లాంగ్ వీడియోస్కి వచ్చేసరికి కుకింగ్ రెసిపీస్లో మనం ప్రతి చోట మాట అనేది చెప్పలేం కదా, అక్కడక్కడ మ్యూజిక్ యాడ్ చేసుకోవచ్చు. మనం ఏ యాప్లో అయితే మనం వీడియోని ఎడిట్ చేస్తామో అందులోంచి కుకింగ్ అదిని మనం మ్యూజిక్ యాడ్ చేసుకోవచ్చు, పర్వాలేదు, దానికి ఏం కాపీరైట్ రాదు. ఆ యాప్లో ఉన్న దా దాని నుంచి మనం మ్యూజిక్ యాడ్ చేస్తే కాపీరైట్ అనేది రాదు అలాంటి మ్యూజిక్స్కి, ఓకేనా. మా సినిమా సాంగ్స్ వాటికి వస్తుంది కానీ కాపీరైట్ చిన్న చిన్న మ్యూజిక్స్కి అందులో యాప్లో ఉంటాయి కదా, అందులో అయితే ఆ మ్యూజిక్కి రాదు. కుకింగ్లో ప్రతిదీ మాటలు చెప్పలేం కదా, కొంత చెప్తాము, కొంచెం మ్యూజిక్ అయితే పెడతాం కదా, అలా పెట్టచ్చు, నో ప్రాబ్లం. నేనైతే అలాగే పెడతాను, కాపీరైట్ అనేది రాలేదు. అండ్ ఇంకొకటి ఏంటంటే నేనైతే ఎందులో ఎడిట్ చేస్తానో కూడా చెప్తాను, మీకు యూజ్ అవుతుంది కదా. ఈజీ అయితే ఇన్షాట్లో నాకు ఈజీగా అనిపించింది. ఇన్షాట్లో నేనైతే ఫస్ట్ నుంచి ఇంకా ఏ యాప్ నేను ముట్టుకోలేదు, ఇన్షాట్ నాకు ఈజీగా ఉంది. ఇన్షాట్లో ఏ యాప్ అయినా ఈజీగా ఉండొచ్చు, అంటే అలవాటుని బట్టి, కానీ ఇన్షాట్ అయితే చెప్తున్నాను నేను నా ఎక్స్పీరియన్స్. ఇన్షాట్లో అయితే ఎడిట్ చేస్తారనమాట. ఇన్షాట్లోని చాలా ఈజీగా అయిపోతుంది, అందులో మనకు అన్నీ ఈజీగా తెలిసిపోతాయి అన్నమాట. సో కొత్తగా ఉన్న వాళ్ళకి ఏమీ తెలియదు, నాకు కూడా ఏమీ తెలియదు, నిజంగా చెప్తున్నాను, నాకేమీ తెలియదు అసలు. కానీ ఎప్పటి నుంచో యూట్యూబ్ చూసి అందరినీ నాకు కూడా చేయాలని అయితే ఉంది. నాకు కూడా చాలా ఉండేది కొన్ని ఇయర్స్ నుంచి, టూ త్రీ ఇయర్స్ నుంచి. కాకపోతే ఒక భయము, అండ్ ఇంకొకటి ఏంటంటే ఇలా మాట్లాడాలి అంటే భయం కదా స్టార్టింగ్లో. ఇప్పుడైతే నాకు అలవాటు అయిపోయింది, పర్వాలేదు. అలా భయపడి నేను చేయలేదు. యూట్యూబ్ ఎందుకు స్టార్ట్ చేశానంటే మా కో సిస్టర్ ఉంటుంది అనమాట, తను సాంగ్స్ పాడుతుంది. తను సాంగ్స్ పాడుతుంటే సరే నేను తను పెట్టిందని అయితే నేను పెట్టలేదు, ఒక ధైర్యం అనేది వచ్చింది నాకు అంతే. తను పెట్టిందని నేనైతే పెట్టలేదు. సరే మా వదిన కూడా పెడుతుంది కదా, మా కో సిస్టర్ అనమాట, తను కూడా పెడుతుంది కదా, సరే నేను కూడా పెడదాంలే, కొంచెం తోడుగా ఉంటుంది ఆ ఊహించుకొనే పెట్టాను నేను. నాకు అంటే ఎవ్వరూ లేరు మా సైడ్ నుంచి యూట్యూబ్ చేసేవాళ్ళు, నేను ఒక్కదాన్నే బాబాయ్ అని చెప్పేసి నాకు ఉండేది, కానీ చేసేదాన్ని కాదు. ఇంట్రెస్ట్ అయితే ఉంది, ఇదేదో బాగుంది కదా ఇంట్లో ఉండే వాళ్ళకి, నిజంగా ఇంట్లో ఉండే హౌస్ వైఫ్స్కి కానీ మొత్తం కొంచెంమంది జెంట్స్ కూడా చేస్తున్నారు, తప్పేమీ లేదు. యూట్యూబ్ అనేది చేసుకోవచ్చు, ప్రతి ఒక్కరూ చేసుకోవచ్చు. మనము అసలు ఇంట్లో ఉండి చేసుకునేదే కాదు ఇది, దాంట్లో తప్పేముంది, పర్వాలేదు చేసుకోవచ్చు. కుకింగ్ అని చేసుకోవచ్చు, ఇంకా ఏమైనా షేర్ చేసుకోవచ్చు మరి కొత్త కొత్త విషయాలు. ఇప్పుడు నేను అన్నాను అనుకోండి, ఇక్కడ జర్మనీలో ఇంకా కొన్ని కొన్ని విషయాలు షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను మీతో, ప్రతిదీ తెలియదు కదా అందరికీ, సో చూస్తారనమాట ఇంట్రెస్ట్గా.
అలా నాకు ఫస్ట్లో అయితే భయం వేసింది, సరే మనకెందుకులే ఎవరు లేరు మా సైడ్ నుంచి మనకెందుకులే అన్నట్టు భయం వేసింది నాకు, చేయలేదు. అలా అలాగా కానీ అందరి వీడియోస్ చూసేదాన్ని నేను, ప్రతి ఒక్కరివి చాలా చాలామంది నేను కూడా సబ్స్క్రైబ్ చేసుకునేదాన్ని, చేసుకుంటాను. తర్వాత ఇంకా మా కో సిస్టర్ ఎప్పుడైతే స్టార్ట్ చేసిందో తను చూసి నాకు ధైర్యం అనేది వచ్చిందనమాట. తను పెట్టిందని అయితే నేను పెట్టలేదు, కానీ తను చూసి ఒక ధైర్యం అనేది వచ్చి నేను స్టార్ట్ చేశాను <laughs> యూట్యూబ్. నేను ఒక్కటే చెప్తాను, యూట్యూబ్ ఎవరైనా చేయాలనుకుంటే చేయండి, నో ప్రాబ్లం. ఏముంది, కుకింగ్ చేస్తా, కుకింగ్ వీడియో తీసి పెట్టడమే నీట్గా, అంతే. మీ స్టైల్లో మీ స్టైల్లో ఏదైనా పెట్టచ్చు, మీ స్టైల్లో రెసిపీస్ ఎలా అంటే అలా పెట్టచ్చు. ప్రతి ఒక్కరు ఒకేలా చేయరు కదా కుకింగ్ అనేది, ఎవరి స్టైల్ వాళ్ళది, ఎవరి ఒపీనియన్ అంటే అందరూ ఒకేలా చేయరు, ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు. ఫిష్ కర్రీ ఉందనుకోండి, డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్లో చేస్తారు. సో అందుకే కదా యూట్యూబ్, ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు, అన్ని రెసిపీస్ తెలుసుకోవడానికి ఉంటారు జనాలు కూడా. సో మీకు నచ్చినట్టు మీరు చేయండి, కాకపోతే కంటెంట్ బాగుండి కొంచెం ఇంట్రెస్ట్గా ఉంటే చూస్తారనమాట. నేను కూడా ఇంకా ముందు ముందు ఇంకా నేను కూడా డెవలప్ అవ్వాలనుకోండి, కొన్ని నాకు తెలిసినవి మీకు షేర్ చేసుకుంటున్నాను అంతే. కొత్తగా ఎవరైనా యూట్యూబ్ స్టార్ట్ చేసే చేద్దాము అనుకుంటారు కదా, వాళ్ళకైతే నేను చెప్తున్నాను, ఇన్షాట్ యాప్ బెటర్, ఎడిట్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది, అసలు భయపడకండి. అండ్ నాకు కూడా భయపడ్డాను అనుకోండి స్టార్టింగ్లో, తర్వాత అలవాటు అయిపోయింది. మాట్లాడటం కూడా భయం వేసేది నాకు. ఇంకొకటి ఏంటంటే మనిషిని కనబడడానికి కూడా స్టార్టింగ్లో అదొకలా అనిపించేది. సరే అందరూ చేస్తున్నారు, నేను చేయడానికి ఏంటి, ప్రతి ఒక్కరు చేస్తున్నారు, నేను చేయడానికి ఏంటి అనిపించి నేనైతే స్టార్ట్ చేశాను అనమాట. ఎవరేమనుకున్నా పర్వాలేదు, మెయిన్ రిలేటివ్స్కి కానీ ఇంకా ఎవరైనా ఫ్రెండ్స్ కానీ ఎవరైనా భయపడద్దు అసలు, మీ ఇష్టం అది. అంటే మీరు కష్టపడుతున్నారు అది మెయిన్ గుర్తుపెట్టుకోండి. కాకపోతే కొంచెం మంచి కంటెంట్ ఉన్నాయి పెడితే మీరు త్వరగా సక్సెస్ అయితే అవుతారనమాట. ఏం పోయింది వీడియోలు తీసి వంట, ఫర్ సపోజ్ మీకు మనిషి కనపడడం ఇష్టం లేకపోయినా కుకింగ్ రెసిపీస్ అయినా కూడా మీరు పెట్టచ్చు అనమాట. కాకపోతే మనిషి కనపడింది ఒకలా ఉంటుంది, కనిపించలేనిది ఒకలా ఉంటుంది, మీకు ఇది తెలీదు. మానిటైజేషన్ అనేది, మనీ అనేది ప్రతి వీడియోకి ఆ వాచ్ అవర్ ఎంత వచ్చింది కదా అని ఒకే ప్రతి వీడియోకి మనీ ఒకేలా రాదు. మనిషి కనిపించింది ఒకలా వస్తుంది మనీ, మనిషి కనబడలేనిది ఒకలా ఉంటుందని నేనైతే విన్నాను. మరి నేనైతే విన్నాను, మనిషి వచ్చి ఎక్స్ప్రెస్ చేసేది వేరు, ఒక మనిషి కనపడలేకుండా ఎక్స్ మా మామూలుగా మాటలు చెప్పేది వేరు కదా. ఇప్పుడు నేను వచ్చి కనిపిస్తేనే కదా మీకు నా ఎక్స్ప్రెషన్స్ అనేవి కానీ ఏదైనా కనిపిస్తూ ఉంటుంది, ఇంట్రెస్ట్గా చూస్తారు, స్కిప్ చేయకుండా చూస్తారు మనిషి కనపడితే. అదే మనిషి కనిపించకుండా చేస్తే దానికి ఒకలా ఉంటుంది, దీనికి ఒకలా ఉంటుంది. ఏదైనా అంతే, మనిషి కనిపించి చేసింది ఒకలా ఉంటుంది మానిటైజేషన్ అనేది. మనీ అనేది ప్రతి వీడియోకి ఒకలా రాదు మనీ అనేది. మీరు చూస్తున్నారో లేదో వైటీ స్టూడియోలోకి వెళ్ళి చూడండి, దాంట్లో మనకు అన్నీ తెలిసిపోతాయి, ర్యాంకింగ్ మొత్తం అన్నీ తెలిసిపోతాయి, పర్సంటేజ్ ఇంత ఉంది దీనికి, దీనికి ఇంత పర్సంటేజ్ ఉందని వైటీ స్టూడియోలో తెలిసిపోతుంది అనమాట. మనిషి కనిపించే ఒకలాగా, మనిషి కనబడలేనిది ఒకలాగా ఉంటాయి.
సో మనిషి కనిపించి చేస్తే ఇంకా బెటర్, నో ప్రాబ్లం. లేదు మాకు ఇష్టం లేదు అనుకున్నా పర్వాలేదు, ఏదైనా పర్వాలేదు, మీ ఇష్టం అన్నమాట అది. సో అది కూడా చెప్తున్నాను నేను, అంటే నా ఎక్స్పీరియన్స్ నాకు తెలిసింది, ఇంకా నాకు తెలిసిన వాళ్ళు అది చెప్తున్నారు కదా, నేనైతే విన్నాను అనమాట. ఒక్కొక్క వీడియోకి ఒక్కొక్కలా ఉంటుంది, కంటెంట్ని బట్టి ఉంటుంది. ఆ కంటెంట్ వాచ్ అవర్స్ వచ్చేస్తే ఏదో పెట్టేస్తే గంటలు పెరిగిపోతున్నాయి కదా ఇంత మనీ వచ్చేస్తుంది అనేది కాదు, అది దాన్ని బట్టి వీడియోని బట్టి అయితే ఉంటుందన్నమాట మనీ అనేది. ఒక్కొక్క వీడియో అయితే చెప్పలేము, ఒక్క వీడియోకే బాగా వచ్చేయచ్చు మనీ అనేది చెప్పలేము. సో అందుకనే చెప్తున్నాను నేను, యూట్యూబ్ వల్ల లాస్ అయితే ఉండదు, చేస్తే వస్తే వస్తుంది, లేకపోతే లేదు, అంతే. అంతేకాని మాకు మనీయే రావాలి అనేసి థాట్ పెట్టుకొని అయితే చేయొద్దు, మెంటల్గా అప్సెట్ అయిపోతారనమాట. మెయిన్ అది, మెంటల్గా అప్సెట్ అయిపోతారు, మాకు మనీయే రావాలి, అందరికి వస్తుంది నాకు రావట్లేదు వ్యూస్ అనేది అయితే పెట్టుకోవద్దు. చాలా ఓపిక ఉండాలన్నమాట, ఓపికగా పెడుతూనే ఉండాలి, వస్తే వస్తుంది సక్సెస్, లేకపోతే లేదు అన్నట్టుగానే ఉండండి. అంతేగాని స్టార్టింగ్ నుంచి నాకు మనీ వచ్చేయాలి మనీ వచ్చేయాలి అందరిలాగే నాకు మనీ వచ్చేయాలి అన్న అన్న థాట్ అయితే మీరు పెట్టద్దు దయచేసి చెప్తున్నాను కదా. నేనైతే అలాగే పెడుతున్నాను, వస్తే వస్తుంది లేకపోతే లేదు. మనం ఎంత మెయిన్ ఇది పెట్టుకోండి, కష్టపడిన దానికి ఖచ్చితంగా యూజ్ అనేది ఉంటుందన్నమాట. అంతేగాని నాకు మనీ వచ్చేయాలి అన్నట్టు అయితే పెట్టద్దు, అస్సలు పెట్టద్దు. నేనైతే అలాగే పెడుతున్నాను, వస్తే వస్తుంది లేకపోతే లేదు అంతే. అందరిలాగా నాకు వచ్చేయాలి అన్నట్టు అయితే నేను పెట్టట్లేదు. ఉంటుంది ఒక్క టెన్ పర్సెంట్ అయినా నాకు ఉంది, కష్టపడుతున్నాను కాబట్టి నాకు కూడా ఉంది ఆ స్వార్థం అనేది ఉంటుంది. ఎందుకంటే ఎంత కష్టపడుతున్నామో దానికి మరి ప్రతిఫలం ఉండాలి కదా, నాకు కూడా ఉంటుంది. కాకపోతే మరీ హోప్స్ అయితే పెట్టుకోవద్దని చెప్తున్నాను నేను, అందరిలాగా పెట్టుకోవద్దు అంటే నాకు తెలిసింది నేను మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. సో అంటే ఏం లేదు, మళ్ళీ కొంచెం నిద్రలు పట్టకుండా మెంటల్గా అప్సెట్ అయిపోయి నాకు రావట్లేదు అన్నట్టుగా పెట్టేసుకోవద్దు. చాలా హ్యాపీగా మామూలుగా అలా పెట్టండి, అంతేగాని ఎక్కువ హోప్స్ అయితే పెట్టుకుని అయితే యూట్యూబ్ అనేది చేయొద్దు. ఇష్టంగా పెట్టండి, ఖచ్చితంగా మీరు రిజల్ట్ అయితే పొందుతారనమాట. సో అది నేను చెప్తా చెప్పదలుచుకున్నాను అంతే. నేను ఎంత కష్టపడుతున్నాను ఎంత కష్టపడతా అసలు వీడియో తీసి ఎడిట్ చేసి మాటలు చెప్పి ఎంత కష్టమో తెలుసా అది. అసలు మాషామాషి అయితే కాదు, బయట వాళ్ళకి అదేమీ తెలియదు. ఎక్కువ హోప్స్ పెట్టుకోవద్దు, మీ మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళండి. స్టార్టింగ్లో నేను కూడా ఎక్కువ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ఎవరు లైక్ చేయట్లేదు, ఎవరు అలా నేను పెట్టేసుకున్నాను. ఇంకా తర్వాత తర్వాత చాలా కూల్గా పెట్టాను అనమాట. వస్తే వస్తాయి లేకపోతే లేదు, ఖచ్చితంగా ఎంత కష్టపడుతున్నాను, ఎంత కష్టపడిన దానికి ప్రతిఫలం లేకుండా అయితే ఉండదు కదా అన్నట్లోనే అన్న ఇదిలోనే ఉంటున్నాను తప్ప ఎక్కువ అయితే నేను పెట్టుకోవట్లేదు అనమాట. ఏ మనిషి మీద ఎక్కువ మనం హోప్స్ పెట్టుకోవద్దు అసలు. వాళ్ళకి ఇంట్రెస్ట్ అయితే ఖచ్చితంగా చూస్తారు. అండ్ అంటే నా గురించి నేను చెప్పట్లేదు, బయట వాళ్ళ గురించి చాలా ఫీల్ అవుతారు కదా, బయట వాళ్ళు కూడా యూట్యూబ్ నుంచి బాగానే తీసుకుంటున్నారని. యూట్యూబ్ అంత తొందరగా ఏమి ఇచ్చేది, ఫస్ట్ వాళ్ళు వాడు కొంచెం పొందాకే మనకి ఇస్తుంది తెలుసా. యూట్యూబ్ అనేది అంత ఈజీగా ఏమి ఇచ్చేదు.
ఫస్ట్ కొంచెం మనం కష్టపడాలి, బాగా కష్టపడాలి, లైక్స్ రావాలి, బాగా ముందుకు వెళ్ళాలి, అంతా అయితేనే ఇస్తుంది యూట్యూబ్ అనేది. అంత ఈజీగా మనీ ఇచ్చేదు. <laughs> ఓకే, అంటే చెప్తున్నాను, చాలామందికి తెలియదు కాబట్టి చెప్తున్నాను నేను. Youtube videos ఎడిట్ చేసి పెట్టడం అనేది చాలా కష్టం, గంటలు గంటలు పడుతుంది, అది ఎవరికీ తెలియదు. నైట్ నేనైతే స్టార్టింగ్లో నైట్ చాలా లేట్ అయిపోయేది. అంటే నాకు ఒక పిల్లలు ఉంటే ఇంకా అస్సలు కష్టం, కిడ్స్ ఉన్నారు అంటే ఇంకా అస్సలు కష్టం, మనం వీడియోస్ ఎడిట్ చేసి పెట్టడం అనేది ఇంపాసిబుల్ కదా. సో కొంచెం నైటే మనకు కుదురుతుంది, వాళ్ళు పడుకున్నాకే కుదురుతుంది అసలు చేసుకోవడానికి. చాలా కష్టపడతారు కిడ్స్ ఉన్న వాళ్ళ మదర్స్ అయితే, చాలా కష్టపడతారు వీడియోస్ ఎడిట్ చేసి పెట్టడానికి. సో కొంచెం అర్థం చేసుకుంటారని చెప్తున్నాను నేను. నాకేంటంటే మా అబ్బాయి మా బాబు ఇప్పుడు నేను ఇలా చేస్తున్నాను అంటే ఇంత ఫ్రీగా వాడు డే కేర్కి వెళ్ళాడు కాబట్టి నేను చేయగలుగుతున్నాను. మళ్ళీ ఇంకొక హాఫ్ అన్ అవర్ అయితే వాడు కూడా వచ్చేస్తాడు, ఇంక మళ్ళీ నాకు చేయడానికి ఉండదు. ఈ కొంచెం టైంలోనే ఎన్ని పనులు ఉన్నా సరే లేడీస్ కొంచెం టైం ఉంటే యూట్యూబ్ చేసుకుందామనే చూస్తారు. ఎన్ని పనులున్నా పక్కన పడేసి ఇంకా పిల్ల తర్వాత ఎలా పడితే అలా చేసుకోవచ్చు. సో ఆ కష్ట ఆ కొంచెం సేపులోనే వీడియోస్ ఎడిట్ చేసుకోవాలన్న తాపత్రయం ఉంటుందన్నమాట యూట్యూబ్ చేసే వాళ్ళకి, మెయిన్గా లేడీస్కి. అది కూడా కిడ్స్ ఉన్న మదర్స్కి కొంచెం చాలా కష్టం ఎడిట్ చేసి పెట్టడం. ఎక్కువగా లేడీసే కదా చేస్తున్నారు ఇప్పుడు యూట్యూబ్, బాగా చాలా కష్టం తెలుసా వాళ్ళకి పాపం పెట్టడం అనేది. అంటే నేను నేను కూడా అర్థం చేసుకున్నాను కాబట్టి నాకు కూడా స్టార్టింగ్లో భలే పెట్టేస్తున్నారు అనుకునేదాన్ని. అంత ఈజీ అయితే కాదు, చాలా కష్టం. వీడియో మధ్య మధ్యలో కొన్ని కొన్ని ఉంటాయి, అవన్నీ ఎడిట్ చేసుకుంటూ రావాలి. ప్రతిదీ పెట్టలే పెట్టడానికి ఉండదు కదా, మధ్య మధ్యలో కొన్ని కొన్ని తీసి ఉంటాయి, పెట్టి ఉంటాయి, అలా అనమాట. సో అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను నేను. సో మీ అందరికీ కూడా thank you, thank you very much. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. అంటే అవుతుంది అంటావా, నాకైతే అసలు అవుతుందా అనుకునేదాన్ని. వెయ్యి సబ్స్క్రైబర్స్ అంటే మాటలు కాదు తెలుసా, అసలు మాటలు కాదు. స్టార్టింగ్లో నాకు అవుతుందా అవుతుందా అనుకున్నాను నేను. నిజంగా అవుతుంది, నాకనే కాదు ఎవరికైనా అవుతుంది. అది ఇంకా వెళ్ళిపోతూ ఉండాలన్నమాట, ఇంకా అవుతుంది. ఒక్క వీడియో ప్రతిదీ వెళ్తానైతే నేను చెప్పాను, అలా అని పెట్టకుండా అయితే ఉండకూడదు, పెడుతూనే ఆగిపోకూడదు. ఇది ఈ వీడియో వెళ్ళలేదు కదా అని అయితే అస్సలు ఆగిపోకూడదు. మన జర్నీ సాగుతూ వెళ్తూనే ఉండాలి, అప్పుడే సక్సెస్ సక్సెస్ అనేది మనకి వస్తుంది అనమాట. ఓకే అండి, ఇంకా నేను మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే ఖచ్చితంగా చెప్పడానికి అయితే ట్రై చేస్తాను, నాకు తెలిసినంత వరకు నేను ట్రై చేస్తాను. ఏమైనా డౌట్స్ ఉంటే నాకు షేర్ చేసుకోండి. నేను పెద్ద తోపునైతే నేను చెప్పను, కొన్ని కొన్ని నాకు తెలిసినవి అయితే నేను మేము షేర్ చేసుకుంటున్నాను అంతే. ఓకేనా? నేను కూడా మరీ ఇప్పుడే కదా కొత్తగా నేను కూడా స్టార్ట్ చేశాను. నేను ఇయర్స్ ఇయర్స్ నుంచి చేసిన దాన్ని అయితే కాదు, కానీ కొన్ని విషయాలు నాతో తెలిసినవి నేను మీతో షేర్ చేసుకున్నాను, యూజ్ అవుతాయి అని చెప్పేసి కొన్నైనా. ఓకే అండి, ఈ వీడియోని అయితే ఇక్కడ ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను. మీకు ప్రతిదీ కూడా నాకు కామెంట్ చేయండి. ఒకవేళ ఒక్కరు చేసినా సరిపోతుంది, అంటే డౌట్స్ ఏమైనా ఉంటే నేను చెప్పడానికే ట్రై చేస్తాను నాకు తెలిసినవి. నేను కూడా ఇంకా తెలుసుకుంటూ ఉంటున్నాను, కానీ నాకు తెలిసినవి కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఓకే అండి, ఈ వీడియోని అయితే ఇక్కడ ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే కామెంట్ కూడా చేయండి. బాయ్.